Hello hi friends, welcome back to my channel. Friends, video చేసే ముందు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసేయండి, వీలైతే ఒక లైక్ కూడా కొట్టేయండి. ఫ్రెండ్స్, స్టార్టప్ యూట్యూబర్స్కి ఇది ఒక రకమైన బూస్ట్ అండి. పోయేదేముంది, ఒక సబ్స్క్రైబ్ అండ్ ఒక లైకే కదా, కొట్టేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇప్పుడైతే మనం కంటెంట్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, సెంట్రల్ గవర్నమెంట్ రీసెంట్గా మనకు ఒక పథకం స్టార్ట్ చేసింది, అదే LIC బీమా సఖీ యోజన. ఓకేనా? ఈ పథకం అనేది సెంట్రల్ గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వం రీసెంట్గా హర్యానాలో డిసెంబర్ నైన్త్న స్టార్ట్ చేసింది. If any corrections please correct me. ఓకేనా? అయితే ఈ పథకం యొక్క ఫుల్ డీటెయిల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి నాకు తెలిసినంత వరకు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఓకేనా? అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, అయితే ఈ పథకం గురించి చాలామంది చెప్తున్నారు, కానీ దీంట్లో ఉన్న కొన్ని కండిషన్స్ చెప్పట్లేరు. అంటే జనరల్గా స్టైఫండ్ అనేది ప్రతి మంత్కి ఏడు వేలు ఫస్ట్ ఇయర్లో, సెకండ్ ఇయర్లో ప్రతి మంత్కి ఆరు వేలు, థర్డ్ ఇయర్లో ప్రతి మంత్కి ఐదు వేలు అని ఇలా టెంప్టింగ్ చేసి చెప్తున్నారు తప్ప తమ్నైల్స్ కోసం అండ్ వ్యూవర్స్ కోసం దాంట్లో అసలు కంటెంట్ ఏంటి, కరెక్ట్గా కండిషన్స్ ఏమైనా ఉన్నాయా అనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తేనే అది యూజర్స్కి కరెక్ట్గా రీచ్ అవుతుంది, వాళ్ళు డెసిషన్ తీసుకుంటారు. అంటే మనం రైట్ అంటే ఏంటి అనేది ఒక ఐడియా వస్తుంది. కానీ మనం వ్యూస్ కోసం డైరెక్ట్ కంటెంట్ని అంటే ప్రేక్షకులను ఎగ్జైట్మెంట్ చేసేలాగా చెప్పకూడదు, దాంట్లో ఉన్న కంటెంట్ అనేది క్లియర్గా చెప్పాలి. దాని గురించి కొంతమంది చెప్పారు, చాలామంది చెప్పలేదు. సో నాకు అర్థమైనంత వరకు మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను ఫ్రెండ్స్. అయితే ఫస్ట్ ఈ పథకానికి ఎవరు ఎలిజిబుల్? అయితే ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాల నుండి డెబ్బై సంవత్సరాల లోపు ఉన్న మహిళలు, గ్రామీణ ప్రాంతాల, పట్టణ ప్రాంతాలకు చెందిన వాళ్ళు ఈ యొక్క పథకానికి ఎలిజిబుల్. ఓన్లీ మహిళలు మాత్రమే. పద్దెనిమిది సంవత్సరాల నుండి డెబ్బై సంవత్సరాల లోపు ఉన్న మహిళలు eligible. Minimum educational qualification tenth class, పదవ తరగతి చదివి ఉండాలి. ఇది education qualification. Age qualification apply చేసుకునే విధానం అనేది నేను లాస్ట్లో చెప్తాను. మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు, ఆర్ఎల్స్ ఆఫ్లైన్లో మీ యొక్క నియరెస్ట్ LIC ఆఫీస్కి వెళ్ళి LIC బీమా సఖీ యోజన పథకాన్ని అప్లై చేసుకోవాలని అనుకుంటున్నాను ఉంటే వాళ్ళు మీకు ఒక ఫామ్ ఇస్తారు. మీరు అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసి రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ అక్కడే ఇచ్చేసి అక్కడ ఇచ్చేస్తే మీ యొక్క ప్రాసెస్ అయిపోతుంది. జనరల్గా దీనికోసం అనేది ఫస్ట్ అప్లై చేసుకున్న తర్వాత ఐఆర్డిఐ మీకు ఒక ఎగ్జామ్ కండక్ట్ చేస్తుంది. ఆ ఎగ్జామ్ మీరు కనుక రాస్తే దాంట్లో మీరు క్వాలిఫై అయిపోతే then మీకు ఒక త్రీ మంత్స్ సంథింగ్ అలా ట్రైనింగ్ ఇస్తారు. ట్రైనింగ్ ఇచ్చాక మీ యొక్క ఫస్ట్ స్టైఫండ్ ఇయర్ అంటే మూడు సంవత్సరాల కాల పరిమితితో కూడిన పథకం అని చెప్పాను కదా, ఫస్ట్ ఇయర్లో మీకు ఒక స్టైఫండ్ అనేది స్టార్ట్ అవుతుంది. మీకు ఒక డేట్ ఆఫ్ జాయినింగ్ ఇస్తారు, అప్పటి నుంచి మీకు ఇయర్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. అప్పుడు first year and second year, third year ఈ విధంగా మనకి Application process and joining process నాకు తెలిసినంత వరకు చెప్పేశాను, ఓకేనా. Next age qualifications and education qualifications అయిపోయాయి. Then ఎలా అప్లై చేసుకోవాలి అనేది అయిపోయింది. అండ్ ఇక్కడ మనము స్టైఫండ్ డీటెయిల్స్ గురించి తెలుసుకుందాం, ఓకేనా. ఒకసారి నేను బ్యాక్ వెళ్తున్నానే, ఎందుకంటే తెలుగులో వచ్చింది కదా, సో మీరు కన్ఫ్యూజ్ అవుతారేమోనని ఇంగ్లీష్లో చెప్దామని ట్రై చేస్తున్నాను అనమాట. సో ఇక్కడ సీ ఇన్ ఒరిజినల్ ఇంగ్లీష్ అని ఉంది కదా, దీన్ని మీద క్లిక్ చేస్తే మనకు ఇంగ్లీష్లో వచ్చేస్తుంది. అప్పుడు మనం ఇలా క్లిక్ చేసుకుంటే ఇలా వచ్చేస్తుంది అనమాట. ఒకసారి ఆగండి, just second. Yeah, official వెబ్సైట్కి వెళ్తున్నాను. యా, అప్పుడు మనం ఇక్కడ ఇంగ్లీష్లో చూడొచ్చు, కానీ మళ్ళీ తెలుగులోనే వచ్చింది ఏంటి? ఇక్కడ మార్చుదాం ఆగండి. What happen I don't know, <laughs> మళ్ళీ తెలుగులోనే వస్తుంది. జస్ట్ ఏ సెకండ్, టైం అవుతుంది. What happen ray? Seen వచ్చిన English, okay. C Bima Sakhi Yojana, then okay, no need, ఓకేనా. ఇప్పుడు ఇంగ్లీష్లోకి వచ్చేసింది అనమాట. సారీ ఫర్ the disturbance, ఒక హాఫ్ మినిట్ వేస్ట్ అయిపోయింది మీకు. ఓకే, మినిమం ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చెప్పేశాను. Then after ఇక్కడ ఏంటంటే స్టైఫండ్ అనమాట. ఈ యొక్క ఈ యొక్క పీరియడ్ అనేది త్రీ ఇయర్స్ ఉంటుంది. ఫస్ట్ ఇయర్లో మీకు సెవెన్ థౌజండ్ స్టైఫండ్ వస్తుంది. దానికన్నా ముందు ఏంటంటే మీరు ఫస్ట్ ఇయర్లో ఇరవై నాలుగు పాలసీలు అమ్మాలండి. ఇరవై నాలుగు పాలసీలు మీరు LIC వాళ్ళే అమ్మితే మీకు నలభై ఎనిమిది రూపాయల కమిషన్ వస్తుంది. ఈ పథకం యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే LIC వాళ్ళ పాలసీలు మనం అమ్మి వాళ్ళకి బిజినెస్ చేస్తే మనకి వాళ్ళు కొంత కమిషన్ ఇస్తారు, దాంతోపాటు స్టైఫండ్ ఇస్తారు. స్టైఫండ్ అనేది గవర్నమెంట్ ఇస్తుంది. సో వాళ్ళ యొక్క బిజినెస్ అనేది పెద్దగా చేయడానికి మనల్ని భాగస్వాములు చేసి మనకి ఒక ఎంప్లాయ్మెంట్ ఒక ఎంప్లాయ్మెంట్ని ఇవ్వడమే ఈ యొక్క పథకం ఉద్దేశం. వాళ్ళకి బిజినెస్ అవుతుంది, అట్ the same time మనకి కూడా ఒక ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది అనే ఉద్దేశంతో ఎవరైతే మహిళలు ఉన్నారో గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న మహిళలు కానీ వీళ్ళకి ఎక్కువ ఇప్పుడు అంటే హోమ్ మినిస్టర్ అంటాం కదా, సో ఆడవాళ్ళ నుంచి బిజినెస్ని మొదలు పెట్టాలని ఎక్కడ చూసినా మనం LIC ఏజెంట్ LIC ఏజెంట్ అంటే ఒక బైక్ వేసుకొని ఎప్పుడూ ఒక అబ్బాయిలే తిరుగుతూ ఉంటారు. అలా కాకుండా ఏంటంటే బిజినెస్ని ఇంకా కొంచెం ఎక్కువ పెంచాలి. ఇప్పుడు కొంతమంది వేరే ఇన్సూ ఇన్సూరెన్స్ టీమ్స్ చాలా మార్కెట్లోకి వచ్చాయి. సో మనం ఒక గవర్నమెంట్ ట్రస్ట్ లాగా ఉన్నాం, LICని ఎప్పటి నుంచో ఉన్నాం, మన యొక్క బిజినెస్ని ఎలా పెంచుకోవాలి అనే థాట్ తోటి గవర్నమెంట్ టైఅప్ అయిపోయి మనకి వీళ్ళ బిజినెస్ని పెంచడానికి ఇది అటానమస్ బాడీ అండి. LIC అనేది గవర్నమెంట్ అటానమస్ బాడీ. సో అందువల్ల మనం trust, we can trust the L I C. So every మంత్కి సేవింగ్స్ అనేది ఇంపార్టెంటే కదా. సో అందుకోసమని LICని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్ళాలి, వీళ్ళ బిజినెస్ జరగాలనే ఉద్దేశంతో దీంట్లో మన యొక్క ఆడవాళ్ళని ఎక్కువగా భాగస్వామ్యం చేయడం జరిగింది. దానికోసమే ఈ పథకం అనేది మొదలుపెట్టారు. సో ఇది three years three years duration of the పథకం, మూడు సంవత్సరాలు ఉంటుంది. ఫస్ట్ ఇయర్లో మనకు ఏడు వేల రూపాయల స్టైఫండ్ వస్తుంది. కానీ ఇరవై నాలుగు పాలసీలు అమ్మాలి, అట్లీస్ట్ ఒక ఇరవై నాలుగు పాలసీలు అంటే అమ్మాలంటే దాంట్లో ఎన్ని అమ్మాలి ఏంటనేది అనేది కంపల్సరీ అమ్మాలా అనేది మనకి తర్వాతకి జాయినింగ్ పీరియడ్లో వాళ్ళు చెప్తారు. ఇప్పుడు వరకు అయితే బేస్ డీటెయిల్స్ అయితే ఇవి ఉన్నాయి. సెకండ్ ఇయర్లో మనకి ఆరు వేల రూపాయల స్టైఫండ్ వస్తుంది. అంటే బోనస్ కాకనే ప్రతి మంత్ మనకి ఆరు వేల రూపాయల శాలరీ లాగా వస్తుంది సెకండ్ ఇయర్లో. కానీ ఇది ఒక కండిషన్ ఉంది. ఇప్పుడు మీరు ఫస్ట్ ఇయర్లో చేసిన పాలసీలు, ఫర్ సపోజ్ నేను ఫస్ట్ ఇయర్లో ఒక ఇరవై పాలసీలు చేశాను అనుకోండి, ఇరవై కాకపోయినా ఒక పదిహేను చేశాను అనుకోండి. ఈ పదిహేనులో పాలసీ అనేది ఇప్పుడు ఎలా ఉంటుంది, ఒక మూడు సంవత్సరాల పాలసీ కానీ, ఐదు సంవత్సరాల పాలసీ కానీ, పది సంవత్సరాల పాలసీ కానీ ఇలా ఉంటుంది. అంటే వాళ్ళు ఎవ్రీ ఇయర్ అనేది వాళ్ళ యొక్క పాలసీని రెన్యువల్ చేసుకోవాలి. అప్పుడే కంపెనీకి మనీ జనరేట్ అయ్యి మనకి వాళ్ళ లాభాల ద్వారా మనకి బోనస్ ఇవ్వడం కానీ శాలరీలు ఇవ్వడం కానీ జరుగుతుంది. సో వీళ్ళు ఇక్కడ కండిషన్ ఏం పెట్టారు అంటే, సెకండ్ ఇయర్కి మీకు ఆరు వేల రూపాయల స్టైఫండ్ రావాలి అంటే అట్లీస్ట్ మీరు ఫస్ట్ ఇయర్లో చేసిన పాలసీలలో అరవై ఐదు శాతం మంది పాలసీని రెన్యువల్ చేయాలి. అప్పుడు మాత్రమే మీకు సెకండ్ ఇయర్లో స్టైఫండ్ అనేది కంటిన్యూ అవుతుంది. ఇది కండిషన్. అంటే మీరు ఒక ఇరవై పాలసీలు ఫస్ట్ ఇయర్లో చేసుంటే దాంట్లో అరవై ఐదు శాతం మంది, అరవై ఐదు శాతం అంటే దగ్గరలో పన్నెండు పన్నెండు పాలసీలు రెన్యువల్ అవ్వాలి. రెన్యువల్ అయితేనే, రెన్యువల్ ఇన్ the sense వాళ్ళ యొక్క వన్ ఇయర్ కంప్లీట్ కాగానే వాళ్ళ యొక్క సెకండ్ ఇయర్ ప్రీమియంని వాళ్ళు కట్టాలి. అప్పుడు మాత్రమే మీకు ఏమవుతుంది, ఆ యొక్క ఆరు వేల రూపాయల స్టైఫండ్ అనేది మీకు సెకండ్ ఇయర్లో కంటిన్యూషన్ అవుతుంది ప్రతి ప్రతి మంత్. అదే బోనస్ కాకనే, బోనస్ అనేది మళ్ళీ ఇయర్కి కూడా మీకు బోనస్ ప్రతి ఇయర్కి వాళ్ళు పాలసీ సారీ ప్రీమియం రెన్యువల్ చేసినప్పుడల్లా మీకు బోనస్ పడేది పడుతూనే ఉంటుందన్నమాట. అది జనరల్గా ఇన్సూరెన్స్ ఏజెంట్స్కి ఇప్పుడు ఆల్రెడీ ఎవరైతే ఏజెంట్స్ లాగా పనిచేస్తున్నారో అది వాళ్ళకి తెలిసిన విషయమే. ఓకేనా ఫ్రెండ్స్. సేమ్ థర్డ్ ఇయర్లో కూడా మీకు స్టైఫండ్ ఐదు వేలు రావాలంటే మీరు సెకండ్ ఇయర్లో చేసిన పాలసీలు, సెకండ్ ఇయర్లో ఒక పది పాలసీలు చేశారనుకోండి, ఆ పది పాలసీలలో అట్లీస్ట్ ఒక ఆరు పాలసీలు అనేవి మీకు రెన్యువల్ అవ్వాలి థర్డ్ ఇయర్లో.
అప్పుడు మాత్రమే మీకు స్టైఫండ్ అనేది ప్రతి మంత్ స్టైఫండ్ అనేది పడుతుంది ఐదు వేల రూపంలో, బోనస్ కాక. ఈ కండిషన్స్ ఎవరు చెప్పట్లేరండి. జనరల్గా కండిషన్ చెప్పకుండా డైరెక్ట్ ఫర్ మంత్ ఐదు వేలు, ఆరు వేలు, ఏడు వేలు అని చెప్పి అలా చెప్తున్నారు. దీంట్లో ఉన్న కండిషన్స్ అయితే ఇవి ఫ్రెండ్స్. నాకు అర్థమైనంత వరకు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను ఆల్రెడీ ఎలిజిబుల్ క్రైటీరియా చెప్పాను. ఎవరైతే ఎలిజిబుల్ కాదో అది కూడా అది కూడా చెప్ చెప్పా చెప్తున్నాను. ఆల్రెడీ ఎవరైతే LIC ఏజెంట్లో వర్క్ చేస్తూ LIC ఏజెంట్గా వర్క్ చేస్తున్నారో, లేకపోతే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వర్క్ చేస్తున్నారో, ఆల్రెడీ LIC ఆఫీస్లో ఎవరైనా ఏదైనా జాబ్ చేస్తున్నారో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ, అబ్బాయిలు కానీ, retired employees, L I C retired employees కానీ వాళ్ళు మాత్రం ఎలిజిబుల్ కాదండి. ఓన్లీ అమ్మాయిలు మాత్రమే ఎలిజిబుల్, అబ్బాయిలు ఎలిజిబుల్ కాదు. ఎలిజిబుల్ వాళ్ళ కానీ కండిషన్స్ అన్ని కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. Then ఇంకొకటి ఏంటంటే way of application, application online ఆఫ్లైన్లో చేయొచ్చు అని చెప్పాను. రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ వచ్చేసి attested attested age proof and attested address proof, attested attested and education qualification. ఓకేనా? అటెస్టెడ్ అంటే ఒరిజినల్ సర్టిఫికేట్ మీరు చేయకండి, జిరాక్స్ తీసుకొని దాని మీద మీ యొక్క సైన్ పెట్టి స్కాన్ చేసి అప్లోడ్ చేయండి మీరు ఒకవేళ ఆన్లైన్లో అప్లై చేస్తే. సో అప్లికేషన్ ప్రాసెస్ మీరు ఇప్పుడు చూద్దాం. ఓకేనా? మనం పాలసీ గురించి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసాం కదా. ఓకే, then ఇక్కడ క్లిక్ here అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేస్తే మీకు ఒక వెబ్సైట్, ఒక application online application form open అవుతుంది. Second, some issue is there with the website. యాక్చువల్గా సర్వర్ బిజీగా ఉండి ఉండొచ్చు. నేను పోర్ట్రేట్ మోడ్లో ట్రై చేస్తాను, ల్యాండ్ ల్యాండ్స్కేప్ మోడ్లో చేశాను కదా. సో ఇప్పుడు ఓపెన్ చేయడం ట్రై చేస్తాను. సెవెన్ మినిట్స్ అయిపోయింది, వీడియో లెంత్ అవుతుందేమో, I don't know. Okay, ఇప్పుడు మీకు ఇలా ఓపెన్ అవుతుంది. నేను మళ్ళీ ల్యాండ్స్కేప్ మార్చేసాను. ఇలా అప్లికేషన్ ఫామ్ అనేది, ఇది ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ అనేది ఇలా ఉంటుందండి. మీరు నేమ్ ఇక్కడ నేమ్ డీటెయిల్స్ ఇవ్వచ్చు. ఓకేనా? నేను ర్యాండమ్ డీటెయిల్స్ ఇస్తున్నాను. Then ఇక్కడ మీరు మీ యొక్క జెండర్ని సెలెక్ట్ చేయండి. సర్వర్ ఇష్యూ ఉందండి, అందువల్ల మనకు ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ అనేది ఎడిట్ అవ్వట్లేదు జనరల్గా. Nationality and date of birth and as per S S C ఇవ్వండి date of birth and enter mobile number, enter email I D. Ladies, ఇప్పుడు ఇక్కడ మాట్లాడేది మొత్తం లేడీసే కాబట్టి నాకు తెలిసి name as per the S S C ఇవ్వండి. మీకు మ్యారేజ్ సర్టిఫికేట్ ఉంటుంది కాబట్టి నో ప్రాబ్లం. అంటే ఎస్ఎస్సి సర్టిఫికేషన్ మనం అక్కడ అప్లోడ్ చేస్తాం కాబట్టి మ్యారీడ్ ఉమెన్స్ అయినా సరే మీ యొక్క నేమ్ అనేది ఎస్ఎస్సి ప్రకారమే ఇవ్వండి ఇక్కడ. ఓకేనా? డేట్ ఆఫ్ బర్త్ కూడా ఎస్ఎస్సి దాంట్లో ఉన్న డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చేసేయండి.
And enter mobile number, enter address, pin code, so all common things. And ఇక్కడ మీకు are you related to any agent అంటే ఇక్కడ చెప్పాను కదా, మీరు ఆల్రెడీ LICలో వర్క్ చేసే క్యాండిడేట్స్ అయితే మీరు దీనికి ఎలిజిబుల్ కాదు. సో అక్కడ మీరు నో అని పెట్టండి. నో అని పెడితేనే మీరు ఎలిజిబుల్, ఎస్ అని పెడితే you are not eligible for this. ఓకేనా? అలా అని చెప్పి మీరు ఎవరైనా వర్క్ చేస్తున్నా కానీ మీరు పెడితే వాళ్ళ బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్లో మీరు ఫెయిల్ అవుతారు. సో ఆల్రెడీ వర్క్ చేస్తున్నా కూడా మీరు ఒకవేళ అలా మీ ఫ్యామిలీలో ఎవరైనా ఉన్నా కానీ మీరు జాయిన్ అవ్వడానికి ట్రై చేస్తే వెరిఫికేషన్లో ఫెయిల్ అవుతారు. ఓకేనా? క్యాప్చా ఇక్కడ ఎంటర్ చేసేసేయండి, సబ్మిట్ కొట్టండి. నేను ఇక్కడ డీటెయిల్స్ ఎడిట్ చేయలేకపోయాను కాబట్టి నేను నెక్స్ట్ అప్లికేషన్ ప్రాసెస్కి వెళ్ళలేకపోతున్నాను. ఓకేనా? సో I think so ఏంటంటే ఇది మీకు సబ్మిట్ ఇవ్వగానే మీకు ఇంకొక ఫామ్ వస్తుంది. రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏవైతే అడిగారో అవి అప్లోడ్ చేయమని ఉంటుంది నాకు తెలిసి. అది అప్లోడ్ చేశాక సబ్మిట్ చేసేసేయండి. ఇదండి ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్. మీకైతే ఈ వీడియో యూజ్ అవుతుందని అనుకుంటాను. Thank you for watching my video. Please subscribe to my channel. మరొక మంచి వీడియోతో మేము ముందుకు రావడానికి అయితే ట్రై చేస్తాను. Bye bye, take care, thank you.